కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడికి షాక్ తగిలింది. ద్వారంపూడికి చెందిన రొయ్యల శుద్ధి పరిశ్రమ మూసివేతకు విశాఖ జోనల్ కాలుష్య నియంత్రణ మండలి ఆదేశాలిచ్చింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంప్ లంపకప లోపల ఉన్న ఈ పరిశ్రమలో నిబంధనలు ఉల్లంఘించి కార్యకలాపాలు సాగిస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. అక్రమాలను సరిచేసుకోవాలని పీసీబీ నోటీసులు ఇచ్చినా లెక్క చేయకపోవడంతో ఉత్పత్తి నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ రొయ్యల శుద్ధి పరిశ్రమలో మూడు వందల మంది పనిచేస్తున్నారు. అయితే లీకేజీ ప్రమాదాలు గుర్తించేందుకు హెచ్చరిక వ్యవస్థ కూడా లేనట్లు అధికారులు తేల్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత తనిఖీలు చేసినా స్పందించకపోవడంతో మూసివేతకు చర్యలు తీసుకున్నారు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడికి షాక్ తగిలింది. ద్వారంపూడికి చెందిన రొయ్యల శుద్ధి పరిశ్రమ మూసివేతకు విశాఖ జోనల్ కాలుష్య నియంత్రణ మండలి ఆదేశాలిచ్చింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంపక లోవలో ఉన్న ఈ పరిశ్రమలో నిబంధనలు ఉల్లంఘించి కార్యకలాపాలు సాగిస్తున్నట్లు ఆరోపణలు వచ్చాయి. అక్రమాలను సరిచేసుకోవాలని పీసీబీ నోటీసులు ఇచ్చినా లెక్క చేయకపోవడంతో ఉత్పత్తి నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ రొయ్యల శుద్ధి పరిశ్రమలో మూడు వందల మంది పనిచేస్తున్నారు. అయితే లీకేజీ ప్రమాదాలు గుర్తించేందుకు హెచ్చరిక వ్యవస్థ కూడా లేనట్లు అధికారులు తేల్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత తనిఖీలు చేసినా స్పందించకపోవడంతో మూసివేతకు చర్యలు తీసుకున్నారు.